కాకినాడ నగరంలో గత ఐదు రోజులుగా ఎదుర్కొంటున్న మంచినీటి సమస్య కొలిక్కి వచ్చింది. మంగళవారం నుంచి యథావిధిగా మంచినీరు సరఫరా ప్రారంభించినట్లు నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు తెలిపారు. గత ఐదు రోజులుగా ఎదుర్కొంటున్న మంచినీటి సమస్య కొలిక్కి వచ్చింది. జాతీయ రహదారుల విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్న రహదారుల విస్తరణలో భాగంగా కొత్త పైప్ లైన్లు ఏర్పాటు చేసేందుకు కాకినాడ కార్పొరేషన్ పరిధిలోని సుమారు పదిహేను డివిజన్ల ప్రజలకు ఐదు రోజులుగా నీటి సరఫరా నిలుపుదల చేశారు. సామర్లకోట నుంచి శశికాంత్ నగర్ కు వెళ్లే ముడినీటిని నిలుపుదల చేయడంతో సుమారు పదిహేను డివిజన్లకు చెందిన ప్రజలకు నీటి సరఫరా నిలిచిపోయింది. ఐదు చోట్ల ఇంటర్ కనెక్షన్లు ఏర్పాటు చేసే క్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు పర్యవేక్షణలో ఎస్ఈపి సత్యకుమారి, ఇతర ఇంజనీరింగ్ వాటర్ వర్క్స్ విభాగానికి చెందిన సిబ్బంది యుద్ధ ప్రాతిపదికన పైప్ లైన్ మరమ్మతుల పనులను వేగంగా పూర్తి చేశారు. మధ్యలో ఒకరోజు కురిసిన భారీ వర్షం కారణంగా పనులకు అంతరాయం కలిగినప్పటికీ వీటన్నింటినీ అధిగమించి సోమవారం సాయంత్రానికల్లా పనులన్నీ పూర్తి చేసి ట్రయల్ రన్ వేశారు. శశికాంత్ నగర్ పైప్ లైన్ కు యథావిధిగా ముడి నీటిని సరఫరా చేసి నీటి నాణ్యతలను పరీక్షించారు. అన్ని సక్రమంగా ఉండడంతో మంగళవారం ఉదయం నుంచి ప్రజలందరికీ ఎప్పటిలాగానే కుళాయి ద్వారా సమృద్ధిగా నీరు అందించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఎదురైన ఈ సమస్య మంగళవారం ఉదయంతో పరిష్కారానికి నోచుకుంది. అనంతరం ఆయన వాటర్ ట్యాంకుల గురించి మాట్లాడుతూ ఐదు రోజుల పాటు నీటి సరఫరాకు అంతరాయం కలిగిన నేపథ్యంలో ప్రజలు ఇబ్బందులు పడకుండా నగరపాలక సంస్థ కమిషనర్ జె వెంకట్రావు, ఎస్సీ సత్యకుమారి ఆదేశాల మేరకు ఆయా ప్రాంతాల్లో రోజు వంద నుంచి నూట పది ట్రిప్పుల వరకు ట్యాంకర్ల ద్వారా మంచినీటిని అందించారు. ఎక్కడైనా నీటి సమస్య ఉందన్న ఫిర్యాదు వస్తే తక్షణమే స్పందించి అప్పటికప్పుడు వేగంగా మంచినీటిని పంపి ప్రజల ఇబ్బందులు పడకుండా నిరంతరం పర్యవేక్షించారు. ఉదయం ఐదు ముప్పై నుంచి రాత్రి పదకొండు ముప్పై గంటల వరకు ఇలా అన్ని ప్రాంతాలకు మంచినీటిని అందించామని కమిషనర్ జె వెంకట్రావు తెలిపారు. అయినప్పటికీ ఎక్కడైనా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొని ఉంటే అన్యథా భావించవద్దని కోరారు. శక్తివంచన లేకుండా ప్రజలకు నీరందించామని, అతి ముఖ్యమైన జాతీయ రహదారుల విస్తరణ నేపథ్యంలో ఈ అంతరాయం ఏర్పడిందని ఆయన పేర్కొన్నారు. మంగళవారం ఉదయం నుంచి యథావిధిగా నీరు వస్తుందని, అయితే ముందు జాగ్రత్తగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా ట్యాంకర్లను సిద్ధంగా ఉంచామని అన్నారు.